అందరికీ శుభోదయం. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Republic Day. ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరము వీలైనంత వరకు మన ఇంటి పక్కల్లో కానీ, తర్వాత వచ్చేసి ఏంటి ఏంటంటే స్కూల్స్లో కానీ, కమ్యూనిటీ హాల్స్లో కానీ, ఎక్కడో దగ్గర వచ్చేసి ఏంటంటే ఫ్లాగ్ హాస్టింగ్ ఉంటుంది. ఇది ఒక హాలిడే లాగా మనం అనుకోకుండా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళేసి మనం అటెండ్ అవుతే, అందరినీ కలిస్తే ఏంటి ఏంటంటే ఇది పండగ వాతావరణంగా సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడే నాకు నా అనుభవంలోకి వచ్చినటువంటి చిన్న సంఘటన తెలియజేస్తాను. ఒక అబ్బాయి, ఏరా బాబు ఇంకా రెడీ కాలేదు, ఈరోజు వచ్చేసి ఏంటంటే రిపబ్లిక్ డే కదా, స్కూల్కి వెళ్ళాలి అంటే, ఆ అబ్బాయి వచ్చేసి ఏంటంటే ఏమంకుల్ అక్కడ ఇచ్చే బిస్కెట్లు చాక్లెట్ల కొరకు పోవాలన్నా అంటున్నాడు. అంటే ఎలా తయారయ్యాము అలా అబ్బాయి మాట్లాడడానికి కారణం ఖచ్చితంగా వచ్చేసి ఏంటంటే పేరెంట్సే. నార్మల్గా చిన్నప్పుడు ఈ యొక్క ఇండిపెండెన్స్ డే అన్నా కూడా, తర్వాత వచ్చేసి ఏంటంటే రిపబ్లిక్ డే అన్నా కూడా ఒక పండగ వాతావరణం ఉండేది. ఆ పండగ వాతావరణం వచ్చేసి ఏదో కాస్త లోపిస్తుందా ఏంటి, హాలిడేనే కదా పంపకుంటే సరిపోతుంది అనేటువంటి ఒక ఆలోచనలో తయారయ్యాము. అది కరెక్ట్ కాదు. ఇంకొక చిన్న సలహా, ఈరోజు వచ్చేసి ఫ్యామిలీ అంతా కూర్చొని హ్యాపీగా వచ్చేసి ఏంటంటే చాలా ఏవో వీడియోస్ చూస్తూ ఉంటాం మనము. ఈరోజు ఇండిపెండెన్స్ రిలేటెడ్గా, తర్వాత రిపబ్లిక్ డే రిలేటెడ్గా దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి, ఈ యొక్క అవగాహన వస్తూ ఒకసారి మనం వచ్చేసి ఏంటంటే అందరం కూర్చొని ఒక రెండు చిన్న వీడియోస్, ఒక రెండు షార్ట్స్ చూసినా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ చిన్న సలహా అందరూ పాటిస్తారని తెలియజేస్తూ మరొకసారి happy Republic Day. Thank you.